పటాన్ చెరు పరిధిలోని ఇంద్రేశం చౌరస్తా వద్ద కార్యక్రమానికి విచ్చేసిన సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, జనరల్ సెక్రటరీ కొల్కూరి రాజశేఖర్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు విచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ ప్రభుత్వాలు మారిన రోడ్లు మారలేదు, పెద్ద వాహనాలతో రోడ్డు పెద్ద గుంతల మయంగా ప్రమాదకరంగా మారిన రోడ్డు, వ్యాపారస్తులకు మరియు స్కూల్ పిల్లలకు మండలం నుండి వివిధ గ్రామాల నుండి ప్రతిరోజు వచ్చే పాల వ్యాపారులు పాలు తీసుకుపోవడానికి ఇబ్బందిగా ఉంది. పటాన్చెరు నుంచి పెద్ద కాంజర్ల వరకు వంద ఫీట్ల రోడ్డు వేస్తామని శిలాపలకలకు అంకితమైన నాయకులు ఇప్పటికైనా ప్రజల అవసరాల మీద దృష్టి పెట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, జిల్లా జనరల్ సెక్రటరీ కోలుకూరి రాజశేఖర్ రెడ్డి, సీనియర్ నాయకుడు నర్సింగ్ రావు, అసెంబ్లీ కన్వీనర్ శ్రీనివాస్ గుప్తా, మండలధ్యక్షుడు వీరేశం, జిన్నారం మండల అధ్యక్షుడు జగన్ రెడ్డి, అమీన్పూర్ మండల అధ్యక్షుడు ఈర్ల రాజు ముదిరాజ్, పటాన్చెరు పట్టణ అధ్యక్షుడు నరేష్ ముదిరాజ్, మండల ఉపాధ్యక్షుడు ధనుంజయ గౌడ్ మరియు బిజెపి బీజేవైఎం కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వాలు మారినా ప్రభుత్వాలు మారినా ప్రభుత్వాలు మారినా ప్రభుత్వాలు మారినా ప్రభుత్వాలు మారినా రోడ్డు మరమ్మతులు వెంటనే, రోడ్డు మరమ్మతులు వెంటనే, రోడ్డు మరమ్మతులు వెంటనే. రోడ్డు పనులు వెంటనే, రోడ్డు పనులు వెంటనే.
Bharatiya Janata Party, Bharatiya Janata Party, Bharatiya Janata Party.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. C M down down, C M down down, Congress down down, Congress down down, M L A down down, M L A down down, Congress down down, C M down down.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
నమస్తేనా. ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఇదే రోడ్లో ఎంతో మందికి యాక్సిడెంట్లు అయ్యి ఎంతో మందికి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు ఇదే రోడ్ల. కాబట్టి ఇప్పుడు పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనన్నా ఈ రోడ్డు పూర్తి చేస్తారంటే ఇప్పటి వరకు కూడా ఆ రోడ్డు ఊసే ఎత్తకుండా ఇక చేస్తాం అగ చేస్తామని ఎన్నో రోజుల నుంచి కాలయాపన చేస్తున్నారు. ఎంతో మంది ఎంతో మంది మరణం మరణించిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు మన యువకుల్లో ఎంతో మంది. కాబట్టి నేనేమంటున్నా, ప్రభుత్వాన్ని వెంటనే ఈ రోడ్డు ఎంత ఇబ్బంది అవుతున్నదో అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ పోయే పెద్ద పెద్ద హెవీ వాహనాల వల్ల ఆ రోడ్డు వల్ల ఆ వాహనాల వల్ల రోడ్డు ధ్వంసం అయిపోయింది. దానివల్ల ఎన్నో సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి రోడ్డు కూడా వంద ఫీట్ల రోడ్డు శాంక్షన్ అయిందని ఇప్పటి వరకు ఆ పనులు ఏం మొదలు పెట్టలే. కాబట్టి వెంటనే ప్రభుత్వం చొరవ చొరవ తీసుకొని వెంటనే ఈ రోడ్డును ప్రారంభం చేయాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతున్నది.
భారతీయ జనతా భారత్ మాతాకి. మీడియా మిత్రులకి భారతీయ జనతా పార్టీ పటాన్ చెరు మండల అధ్యక్షుడి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి వీరేశం గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు నరసింహగౌడ్ గారికి, జిల్లారం మండల అధ్యక్షులు జగన్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా జిఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి, పటాన్ చెరు మండల టౌన్ అధ్యక్షులు నరేష్ గారికి, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పటాన్ చెరు కాన్స్టిట్యున్సీ కన్వీనర్ శ్రీనివాస్ గుప్తా గారికి అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు పటాన్ చెరు కాన్స్టిట్యున్సీ పటాన్ చెరు టౌన్ నుంచి మొదలు పెడితే ఇంద్రేశం, ఇక్కడ బచ్చుగూడ, రామేశ్వరం ఇవన్నిటికి వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు గత పది సంవత్సరాల నుండి కూడా రోడ్ వేస్తాం రోడ్ వేస్తాం అని చెప్పి తొవ్వి పెట్టి ఈ మరమ్మతులు ఎక్కడ వేసిన దొంగడు అక్కడే ఉండే ఉండే విధంగా ఉంది. మరి ఈ రోడ్డు లేని లేని సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు గ్రామాలలో ప్రజలందరూ కూడా రోజుకు ఒక పది ఇరవై యాక్సిడెంట్లు అయికుంటూ కాళ్ళు చేతులు ఎరగొట్టుకుంటూ ప్రాణాలు పోతున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా రాత్రికి రాత్రి ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే, అనారోగ్యం ఉంటే మరి అంబులెన్స్ వస్తే మరి ఒకవేళ ఈ రోడ్ల నుంచి హాస్పిటల్కి వెళ్ళే వరకు కూడా ప్రాణాలతో ఉంటారా లేదా తెలియనటువంటి సందర్భం. మహిళలు గర్భిణీతో ఉన్నటువంటి మహిళలను తీసుకొని పోతే రోడ్డు మీదనే మరి ప్రసవించే సందర్భం. ఇలాంటి సందర్భాలు ఉంటే కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు ఎక్కడ పోయినాయో, ఇచ్చిన హామీలు ఎక్కడ పోయినాయో, ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకొని గెలిచి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని పట్టించుకున్నటువంటి పాపాన పోతలే. అదేవిధంగా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ చూస్తే ఈ రోజు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, మరి ఈ రోజు వారి పబ్బం గడుపుకోవడం కోసం వారు పార్టీలు మారి ఈ పార్టీలో ఎమ్మెల్యేలు ఆ పార్టీలో ఎమ్మెల్యేలు అనుకుంటూ ఈ రోజు కాంగ్రెస్ లో కంటెస్ట్ చేసినటువంటి వ్యక్తులు కావచ్చు, ఇప్పుడు గెలిచి కాంగ్రెస్ లోకి పోయినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడు వాళ్ళంతా కూడా ఇక్కడ నాది పెద్దతనం కావాలి, నాకు పెద్దతనం కావాలి.
భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై శ్రీరామ్. ఇలా వాహనదారులను కూడా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, మరి మనం రోజు ఇబ్బంది పడతా ఉన్నాం. మరి చాలా మంది యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. మరి అందు గురించి ఈ పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతంలో అనేక మంది యువకులు పని చేసుకోవడానికి వస్తారు కాబట్టి ఈ రోడ్డు మరమ్మతులు చేయకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఈ రోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి మీరందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఈ రోజు ఈ ధర్నాను మరి పురస్కరించుకొని ఇక్కడ విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి గారికి, అదేవిధంగా పటాన్చెరు మరి మండల అధ్యక్షులు వీరేశం గారికి, జిన్నారం మండల అధ్యక్షులు జగన్ రెడ్డి గారికి, జిల్లా జనరల్ సెక్రటరీ రాజశేఖర్ రెడ్డి గారికి, ఇక్కడ పాల్గొంటున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులైన మరి వీరందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, మరి ఎలక్షన్ ముంగట ఇదే ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారు మరి ఇక్కడ రోడ్డును ప్రారంభిస్తున్నాం, తక్షణమే హండ్రెడ్ ఫీట్ రోడ్డు చేసేస్తామని శిలాఫలకం పెట్టడం జరిగింది. మరి ఏమైంది? ఈ రోడ్డు శిలాఫలకం పెట్టుకొని ఆగమేఘాల మీద చేసిన మీరు ఇవాళ ఈ రోడ్డు అధ్వాన స్థితికి వచ్చి గుంతలమై అనేక మందికి యాక్సిడెంట్లు అయి ఇవాళ ప్రాణాలు పోతా ఉన్నాయి. మరి అనేక మంది ఈ పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతానికి కూలి చేసుకోవడానికి, ఉద్యోగం చేసుకోవడానికి, మరి కూరగాయలు తీసుకొచ్చే వాళ్ళు, పాలు తీసుకొచ్చే వాళ్ళు, ఆటోలు, వీళ్ళందరూ కూడా అనేక అవస్థలు పడతా ఉన్నారు. ఒక్క ఏదన్నా ఇది కాగానే అక్కడ జిఎం వరకు వరకు ఇక్కడ ఇంద్రేశం వరకు జామ్ అవుతా ఉన్నది. మరి ఏమ చేస్తున్నారు? కళ్ళు మూసుకున్నావా మైపాల్ రెడ్డి? మరి అర్థమవుతుందా అని కానీ ఇలా భారతీయ జనతా పార్టీ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నది. ఇలా రోడ్డును చూస్తే అధ్వాన పరిస్థితి. ఎవరన్నా ఎమర్జెన్సీ హాస్పిటల్ పోవాలంటే మధ్యనే ప్రాణం పోయేటట్టున్నది. మరి సిగ్గు లేకుండా మరి ప్రభుత్వాలు మారుతున్నాయి, గొప్పలు చెప్తారు కదా. ఇవాళ మీ గొప్ప పార్టీలో ఉంటే మరి ఏమొచ్చిందో కానీ ఆగమేఘాల మీద పార్టీ మారినావు, మరి ఏం చేస్తాని? మరి పార్టీ మారితే అధికార పార్టీలోకి పోతే ప్రజలకు మేలు చేస్తా, ప్రజలను అభివృద్ధి చేస్తా అనే విధంగా ఉంటుంది. మరి పార్టీ మారినావు కదా, మరి పార్టీ మారినాక రోడ్ ఎందుకు మార్?